జెండా ఏదైనా ఉందంటే ఎర్ర జెండా అని మీకు నేను మనవి చేస్తున్నాను. మీరు చూసుకోండి, అమాలీలు తీసుకోండి, ఆటో వాడు తీసుకోండి, ఏ కష్టజీవి అయినా సరే వాడి బాధల గురించి అంగన్వాడీ తీసుకోండి, లేకపోతే మధ్యాహ్న భోజనం మహిళలు తీసుకోండి, వాళ్ళందరూ సంఘాలు పెట్టి పోరాటం చేసేది ఎవరు? కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఇదంతా మనం గమనంలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కమ్యూనిస్ట్ పార్టీగా. అందుకనే రేపు డిసెంబర్ 26 నాటికి 100వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. 100వ సంవత్సరంలో కమ్యూనిస్ట్ పార్టీ అడుగు పెడుతుంది. 100 ఏళ్ళు ఈ భారతదేశంలో ఉన్న మరొక పార్టీని ఒకదాన్ని చూపెట్టండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఏ పార్టీ కూడా ఇన్నేళ్ళు బతికిన పార్టీ లేదు. కాంగ్రెస్ కూడా 100 ఏళ్ల చరిత్ర కాదు దాన్ని. అది ఇప్పుడు ఇందిరా కాంగ్రెస్, అసలు కాంగ్రెస్ కాదు అది. అసలు కాంగ్రెస్లో మనందరం కూడా ఉండేవాళ్ళం స్వాతంత్రానికి ముందు. అది కాంగ్రెస్ పార్టీ కాదు అప్పుడు, అది ఒక సంస్థ. స్వాతంత్రం పోరాటం చేస్తూ స్వాతంత్రం సాధించుకోవడం కోసం ఏర్పాటు చేసిన సంస్థ. ఆ సంస్థలో అందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ 67, 70లోనూ ఇందిరాగాంధీ గారు ఆమెను అసలు పార్టీని తీసేస్తే పెట్టుకున్న పార్టీ. సో అది వాళ్ళ కథ వేరు. కానీ నేను చెప్పేది ఏంటంటే 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి 100 ఏళ్ళు ఎలా బతికుంది? ఎప్పుడు అధికారంలో లేవు, ఎలా బతికుంది? ఎందుకనంటే 100 ఏళ్ళు కాదు, ఇంక 100 ఏళ్ళు, ఆ పైన 100 ఏళ్ళు, ఎన్ని వందల వేళ్ళైనా సరే మనిషి ఉన్నంత కాలం కమ్యూనిస్ట్ పార్టీ బతికుంటుంది, ఎర్ర జెండా బతికుంటుంది. ఎందుకంటే మనిషి ఊపిరి, శ్వాస, నిశ్వాసలు కమ్యూనిస్ట్ పార్టీ. మనిషి కోసం ఉన్న జెండా. వాళ్ళ ఓట్లు వేయలేకపోయినా సరే ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఇది ఉండాలని కోరుకుంటారు. ఒకవేళ ఓట్లు వేయలేని వాళ్ళు కూడా అరే కమ్యూనిస్టులు ఉండాలిరా అని కోరుకుంటారు. కోరుకోరా? మీరు సినిమాలు చూడండి, సినిమాల్లో పేదాడికి కష్టం వస్తే ఏ జెండా పెడతారు చూడండి. ఏ జెండా? ఎర్ర జెండా పెడతారు. అంటే ఎర్ర జెండా చేత్తో పట్టుకుంటే వాడికి గుండెల నిండా ధైర్యం వస్తుంది. దొరల పైన తిరుగుబాటు చేస్తారు, దోపిడీదారుల పైన తిరుగుబాటు చేస్తారు. చేసే జెండా అది కాబట్టి సినిమాలు తీసేవాళ్ళు డబ్బులు ఉండేవాళ్ళే, వాళ్ళకి తెలుసు. మొన్న అసెంబ్లీలో ఒక గొడవ జరిగింది నాకు హరీష్ రావు గారికి. గొడవ జరిగితే మధ్యలో రేవంత్ రెడ్డి గారు లేచాడు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కదా, ఏదైనా పేదవాళ్ళ తరఫున మరి కమ్యూనిస్టులే మాట్లాడతారు కదా, పేదవాళ్ళ కోసం ఉండేది వాళ్ళే కదా, వాళ్ళని అసెంబ్లీలో మాట్లాడనీయకుండా ఉండాలంటే ఎలా సాధ్యం అని చెప్పి అన్నాడు. ఇలాగ మీరు ఎవరినైనా అడగండి, శత్రువు అయినా సరే పేదాళ్ల తరపున పోట్లాడే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ అని ఒప్పుకోక తప్పదు. నేను ఇంకోటి కూడా చెప్తాను. మా చాడా గారు ఉన్నాడు, పార్టీ ఒకవేళ మారి ఉంటే మంత్రి అవ్వలేడా?
పార్టీ మంత్రి అయ్యేవాడు కదా. ఇక్కడ ఉన్న అందరూ శక్తివంతులే. సరే, నా తీసేయి, మన బద్దం ఎల్లారెడ్డి గారు ఎవరైనా సాయి ఆ రోజుల్లో ఇవాళ తెలంగాణ వీరుల పేర్లు చెప్పుకుంటున్నారే, అది కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా, ఆ వీరులందరికీ కార్యస్థలాన్ని, ఆ వీరులందరికీ యుద్ధ భూమిని కల్పించింది ఎవరై అంటే ముగ్గురు. ఆ ముగ్గురులో బద్దం ఎల్లారెడ్డి గారు ఒకరు, రావినారాయణ రెడ్డి గారు మరొకరు, మఖ్దూం మొహిద్దీన్ గారు ఇంకొకరు. ఆ ముగ్గురు ఇచ్చారు ఆనాడు పిలుపు సాయుధ పోరాటానికి. ఆ పిలుపు ఫలితమే తెలంగాణలో ఇవాళ ఈ స్వేచ్ఛ గాలులు ఉన్నాయి. ఆ పిలుపు ఫలితమే అది ఇబ్బంది జరిగితే, అన్యాయం జరిగితే తిరగబడే శక్తి ఆనాడు మనం చేసిన తెలంగాణ సాయుధ పోరాట ప్రభావమే. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో 5,000 మంది కమ్యూనిస్టులు నేల కొరిగారు. మరి ఎవరైనా నేల కొరిగిన చరిత్ర ఉందా? అంత గొప్ప చరిత్ర మన పార్టీ ఇది, కమ్యూనిస్ట్ పార్టీ. అధికారం లేకపోయినా సరే ఇది బతికే పార్టీ. ఇంకా బద్దం ఎల్లారెడ్డి గారు తలుచుకుంటే, రావినారాయణ రెడ్డి గారు తలుచుకుంటే ఆ రోజుల్లో ముఖ్యమంత్రులు అయ్యేవాడు కదా. వాళ్ళకంటే మామూలు అరపొట్టలు ఇవాళ మంత్రులు అవుతున్నారు కదా. ఏమి శక్తి మాట్లాడటం చేతకాని వాళ్ళు కూడా మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఇంకేదో అవుతారు. పోని అయిన వాళ్ళు అదే పార్టీలో ఉంటారా? అదే పార్టీలో ఉంటున్నారా? రేపు బీఆర్ఎస్ ఉంటుందో లేదో తెలియదు నాకు. బీఆర్ఎస్ ఉంటుందో లేదో తెలియదు. వాడు అధికారంలో ఉన్నప్పుడు ఈ మొత్తాన్ని లాక్కున్నాడు, ఈ కాంగ్రెస్ మొత్తాన్ని వీళ్ళేం గుండెలు కట్టుకున్నారు, మా జనం అంతా లాక్కున్నారు. ఇప్పుడు అది బీఆర్ఎస్ అధికారం పోయింది. ఇవాళ బలవంతాన్ని జైలులాగా తలుపులు వేయాలనుకున్న ఆ సందులో ఈ సందులో దూరి బయటకు వచ్చేస్తున్నారు బీఆర్ఎస్. రేపు ఎంతకాలం బీఆర్ఎస్ బతికుంటుందో తెలియదు. తలుపులేసి ఇందులో ఉన్నారు అనుకుంటున్నాడు కేసీఆర్ అక్కడ కూర్చుని, మేమంతా బంధించాం కదని. వాడు ఏ మూల నుంచి దూరిపోతున్నాడు బయటికి, ఏ సందులో నుంచి వెళ్ళిపోతున్నాడో, ఏ మంత్రంతో బయటకు వెళ్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, ఇంకో పార్టీలోకి చేరుతున్నాడు. ఇది వాళ్ళ చరిత్ర. అందుకనే 100 ఏళ్ల చరిత్ర మంది. మిగిలిన పార్టీలు ఏంటి?